ఖమ్మం జిల్లా వేంసూరు మండలం జయ లక్ష్మీపురం గ్రామంలో గ్రామ సర్పంచ్ గుండాల వెంకటరమణ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రభుత్వం ఆదేశాల మేరకు ఇచ్చినటువంటి వైకుంఠధామం, డంపింగ్ యార్డ్, సీసీ రోడ్లు, పల్లె ప్రకృతి వనం వంటి పనులు సకాలంలో పూర్తి చేశామని, అదేవిధంగా ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉందని అన్నారు. గ్రామ ప్రజలు పెన్షన్ల కోసం అప్లికేషన్లు పెట్టి సంవత్సరం అయినప్పటికీ ప్రభుత్వం ఇప్పటికీ స్పందించకపోవడం ఆశ్చర్యమని అన్నారు. అనంతరం గ్రామ సర్పంచ్గా గెలిచి 2 సంవత్సరాలు పూర్తి కావస్తున్నా అప్పటికీ ప్రజలకు ఏమీ న్యాయం చేయలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తమకు న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరారు.
గవర్నమెంటు శ్మశాన హాడికి ఇచ్చింది. ఆ పనులన్నీ కంప్లీట్గా క్లియర్ చేసుకున్నాం. హరితహారంలో మొక్కలు వేసాం. తడి చెత్త పొడి చెత్త మిషన్ హ్యాడ్ కూడా చాలా వరకు అయిపోయింది, కొంత మిగిలింది. మా గవర్నమెంట్ ఇచ్చిన పనులు చాలా వరకు చేసేసాం. సిమెంట్ రోడ్లు కూడా అయిపోయినాయి, సీసీ రోడ్లు కూడా పోసుకున్నాం. మాకు గవర్నమెంట్ మాత్రం మాకు ఇవ్వాల్సిన బడ్జెట్ కొంతే ఇచ్చింది, ఇంకా ఇవ్వాల్సినవి చాలా ఉన్నాయి, ఇవ్వట్లేదు గవర్నమెంట్. కొద్దిగా మా అందరూ దయవంచి మా బిల్లులు చేయగలరు.
ఆగండి ఒక్క నిమిషం.
సంవత్సరం 10 నెలలు అవుతుంది మేము సర్పంచ్లుగా గెలిచి. ఒక్క పెన్షన్, వతంతు పెన్షన్ కానీ మామూలుగా 65 సంవత్సరాలు దాటిన పెన్షన్లు ఒక్కటి కూడా ఇవ్వట్లేదు గవర్నమెంట్. పెన్షన్లు అడుగుతుంటే మేము ఎండిఓ గారికి చెప్తే ఎవరు ఏ సమాధానం ఏం పట్టించుకోవట్లేదు. ఏమి అసలు కొత్త పెన్షన్లు ఒక్కటి కూడా ఇవ్వట్లేదు. పైనుంచి బిల్లులు పెట్టదు, మేము ఏడ తీసుకొచ్చి ఇచ్చామంటున్నారు వారు. మాకు మేము గెలిచినందుకు మేము ఏమి చేయలేకపోతున్నాం పెన్షన్ల వల్ల. కొత్త పెన్షన్లు మళ్ళీ అప్లై.